జనసేన పోటీ చేస్తుంది.
అవునండి.
సో దీనిపైన మీ వ్యూ ఏంటి?
తెలంగాణ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో జనసేన పోటీ చేయటం అనేది స్వాగతించాలండి. ఎందుకంటే ప్రయత్నాలు చేయాలి. ఎందుకంటే ఆయన ఇప్పుడు ప్రయత్నం మొదలుపెట్టగానే ఆయనకి సీట్లు వచ్చేస్తాయి, మున్సిపల్ ఎన్నికల్లో అందరూ గెలిచేస్తారని కాదు. కానీ ఏంటంటే ప్రయత్నం చేస్తున్నారు, ఇక్కడ కూడా పోటీ చేద్దాం అనుకుంటున్నారు, ఇక్కడ కూడా ఒక పాగా వేద్దాం అనుకుంటున్నారు అన్న సంగతి మిగిలిన తెలంగాణ ప్రజలందరికీ తెలుస్తుంది. అంటే జనసేన పార్టీ అనేది మన రాష్ట్రంలో కూడా వచ్చింది. అయితే మన సపోర్ట్ పవన్ కళ్యాణ్ గారు మనకి ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి ఆయనకి మద్దతు ఇచ్చి చూద్దాం, పరిపాలన ఏమన్నా మారుతుందేమో అని చూద్దాం అన్న ఉద్దేశంతో కొంతమంది స్వాగతించే వాళ్ళు ఉంటారు. ఆ విధంగా కొన్ని సీట్లు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి.
ఇక్కడ సింగిల్గా వెళ్తే బెటర్ అంటారా, ఇక్కడ కూడా కంబైన్డ్ వెళ్తే బెటర్ అంటారా?
సింగిల్గా వెళ్ళటం ఏంటంటే ప్రజెంట్ ఉన్న సినారియో ప్రకారం అది అంత ఈజీ కాదండి. సింగిల్గా వెళ్ళటం అనేది ఏంటంటే ఎక్కువ గొడవల మీద వెళ్ళాల్సి వస్తుంది సింగిల్గా వెళ్తే. కలిపి ఇంకో కూటమితో లేదా ఇంకొక పార్టీతో అలయన్స్ అవటం వల్ల ఏంటంటే రెండు పార్టీల మద్దతు, రెండు పార్టీల ప్రజలు లేదా కార్యకర్తలు ఒక పార్టీగా మారి చేయటం అనేది ఏంటంటే ఉపయోగం కలుగుద్ది. అటు ఆ పార్టీకైనా ఇటు ఈ పార్టీకైనా సరే రెండు పార్టీలకి అది మేలు కాబట్టి ఇద్దరు కలిసి వెళ్తారండి. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సింగిల్ పార్టీగా ఉన్నా సరే దానికి ఏంటంటే ఎప్పటి నుంచో ఉన్న పార్టీ, ఎప్పటి నుంచో ఉన్న నేషనల్ పార్టీ కాబట్టి దానికి అంత డోకా లేదు. కానీ ఇక్కడ జనసేన పార్టీ అనేది కొత్తగా రావటం అనేది, కొత్తగా వచ్చిన వెంటనే సింగిల్గా వెళ్ళటం అనేది అంత ఆదరణ అయితే కలగదు. ఆల్రెడీ 2014లోనూ చూశారు మన ఎవరు 2019లో కూడా జనసేన పార్టీ విడిగా పోటీ చేయాలని చూసింది, తగినంత ఉపయోగం లేక వెనకబడింది. 2024లో కూటమి ప్రభుత్వంతో అంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీతో పోటీ పడి కలిసి పోటీ చేశారు, తగినన్ని సీట్లు పొందారు, దిగ్విజయమైన విజయం పొందారు. ఇక్కడ తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల్లో వచ్చినా సరే మళ్ళీ అక్కడ కూడా వేరే పార్టీతో పెట్టుకుంటారనుకుంటున్నానండి. వేరే పార్టీ కూడా ముఖ్యంగా బీజేపీతోనే ఉంటారనుకుంటున్నాను. ఎందుకంటే పూర్తి విరుద్ధమైన పార్టీ ఏంటంటే టీఆర్ఎస్ పూర్తి విరుద్ధంగా ఉంది. కాంగ్రెస్ కూడా, కాంగ్రెస్ కొంతవరకు సపోర్ట్ ఇచ్చే అవకాశం ఉందండి టీఆర్ఎస్ కంటే. ఈ మాట ఎందుకంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఎంతైనా సరే ఇక్కడ కూటమి ప్రభుత్వానికి సానుభూతిగా ఉండే ఒక పార్టీ, కూటమి ప్రభుత్వం మీద చంద్రబాబు నాయుడు గారి మీద ఒక సానుభూతిగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ వేరైనా సరే రేవంత్ రెడ్డి గారు దానికి సానుభూతిగా ఉండే సానుభూతిపరుడు, ఆ పార్టీ సానుభూతిపరుడు. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారికి ఏమన్నా సహకారం అందించి, బ్యాక్గ్రౌండ్ సహకారం అందించి బీజేపీతో అలయన్స్ చేసుకోవటం వల్ల ఏమన్నా మేలు జరుగుద్ది అన్న ఉద్దేశంతో వేరే పార్టీతో అయితే కూటమిగానే వెళ్తారని అనుకుంటున్నానండి. వేరే పార్టీతో కలిసి వెళ్తారు. సింగిల్గా జనసేన పోటీ చేసి వెళ్ళిన గెలుపు పొందడం కష్టం అనేది నా ఉద్దేశం. ఓకే.